ఏ లూసు, కెమెరా ఎందుకే లాక్కున్నావు?
చచ్చిన వాళ్ళ వస్తువులు యూజ్ చేయకూడదని కాంచనా సినిమాలో చూపించారే, నువ్వు చూడలేదా ఏంటి?
ఏ పిచ్చిదన్నా, రియల్ లైఫ్లో చూపించేదంతా రియల్ లైఫ్లో నిజమైతే ఇక్కడ బతుకుండే వాళ్ళ పాపులేషన్ కైనా చచ్చిన వాళ్ళ పాపులేషనే ఎక్కువ ఉండేది.
రీల్స్లో చూపించే విషయాల్ని రియల్ లైఫ్లో ఎవ్వరూ నమ్మరు, అనుభవిస్తేనే అర్థమవుతుంది.
సిల్లిగా మాట్లాడద్దే.
బిజినెస్ చేసుకోవడానికి అదైనా మార్కెట్లో దొరికే వంకాయ?
వంకాయో బెండకాయో. ఇలా చూడే, దేవుణ్ణి నమ్మి వెళితే పుణ్యం దక్కుతుంది, దయ్యం అది ఇది అని వెళితే పాపం దక్కుతుంది. డిసైడ్ చేసుకో, ఇక్కడే ఉంటావా లేదు నాతో వస్తావా?
ఏయ్ ఆగవే, నేను వస్తాను.
డోర్ లాక్ చేసిస్రా.
నువ్వెక్కడున్నావే? అవునా, మేము ఇప్పుడే బయలుదేరుతున్నాం, హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాం, వెయిట్ చేయి. ఓకే. ఓ షిట్, నా మొబైల్ నేను పైనే వదిలేశాను. ప్లీజ్ ఇక్కడే వెయిట్ చేయండి, నేను ఇప్పుడే వస్తాను.
నీడని చూస్తేనే భయపడిపోయే పిరికిది. ఇంక కరెంట్ లేకుండా ఉన్నప్పుడు ఏమేం చేసుకుంటుందో ఏంటో. త్వరగా రమ్మని చెప్పే.
ఇలా చూడవే, లేటుగా అయినా లేటెస్ట్గా వెళ్ళడానికి మనం వెళ్ళేది పార్టీయో పబ్బో కాదే, రిసెప్షన్. త్వరగా రావే. ఏ ఆది, గ్యాస్ ఆఫ్ చేయలేదా? మొద్దు స్మెల్ వస్తుంది, వెయిట్ చేయి, ఆఫ్ చేసి వస్తాను.
ఏమైందా నీకు?
ఏం జరిగిందే?
ఏమైంది?
ఎక్కడున్నావే? ఏమైంది?
షించు,
సించు,
షించు, ఎక్కడున్నావే?
సించు, ఎక్కడే ఉన్నావు?
కనిపించవేంటే మొద్దు?
కనిపించవేంటే మొద్దు.
ఏ ఎక్కడున్నావే?
ఏ అక్కడ చూడు.
నువ్వు అక్కడ చూడు. షించు,
సించు, ఏ సించు, సించు,
హే, ఎక్కడున్నావే? షించు,
సించు,
ఛ,
ఏమైంది?
ఏమైపోయి?